మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. జనసేన అధినేత Pawan Kalyan అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాగా గెలిచిన వారందరూ కూడా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలోనే మొదట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయగా అనంతరం ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ప్రమాణ స్వీకారం చేశారు. ఇలా Pawan Kalyan ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే Pawan Kalyan అనే నేను అంటూ ఈయన ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో అసెంబ్లీ గ్యాలరీలో కూర్చున్నటువంటి Nagababu ఎంతో ఎమోషనల్ అయ్యారు. ఈ క్రమంలోనే Nagababu సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. పదేళ్ల కల నెరవేరింది, ప్రజాప్రస్థానం మొదలైంది. డిప్యూటీ సీఎం హోదాలో శాసనసభలో ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నా తమ్ముడు Pawan Kalyan ని చూసి నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. తోడబుట్టిన వాడిగా, జనసేన కార్యకర్తగా మా నాయకుడి ప్రమాణ స్వీకారం చూసి నా గుండె ఆనందంతో నిండిపోయింది. Pawan Kalyan అసెంబ్లీకి వెళ్ళాలి, అక్కడ Pawan Kalyan అనే నేను అంటూ ప్రమాణం చేయడం సంతోషంగా ఉంది. అయితే అసెంబ్లీకి వెళ్లి అక్కడ గ్యాలరీలో కూర్చోవడం చాలా థ్రిల్ గా అనిపించింది. మా కుటుంబం మొత్తం Pawan Kalyan అద్భుతమైన విజయం సాధించడంతో సంతోషంగా ఉన్నామని తెలిపారు. ఇలాంటి గెలుపునిచ్చిన ప్రతి ఒక్క ఓటర్ నమ్మకాన్ని అనుక్షణం నిలబెట్టుకుంటూ తనకి కేటాయించిన అన్ని మంత్రిత్వ శాఖలకి నిజాయితీతో, నిష్పక్షపాతంగా అన్ని విధాల అంతఃకరణ శుద్ధితో న్యాయం చేస్తాడని నిర్భయంగా చెబుతున్నాను అంటూ ఈయన చేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.